హలో అండి, welcome back to our channel. మొన్న మా చిన్న పాపను తీసుకొని తిరుపతికి అయితే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ఆ రోజు తీసిన వీడియో అండి. చిన్న పాపకైతే పుట్టినప్పటి నుంచి ఒక ప్రాబ్లం అయితే ఉంది. ఆ ప్రాబ్లం ఏంటి అనేది షేర్ చేసుకుందామంటే కొంచెం నర్వస్గా ఉంది. కానీ ఇప్పుడు షేర్ చేసుకోను, తొందరలో షేర్ చేసుకుంటానులేండి. మీతో కాకపోతే ఎవరితో చెప్పుకుంటాను. ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరాము. చాలా టెన్షన్గానే వెళ్ళామన్నమాట. ఇది సెకండ్ టైం వెళ్ళడం. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ పాపకి థర్డ్ మంత్లో వెళ్ళాము. అప్పుడు చెకప్ చేస్తే పుట్టినప్పుడు చెప్పారు కదా, ఆ ప్రాబ్లం ఇంకా ఉంది, వెయిట్ చేయండి, ఏం కాదు, బేబీ వెయిట్ గెయిన్ అయితే క్యూర్ అయిపోతుంది అని చెప్పారు. ఇంకా మంచి ఫుడ్ పెట్టండి, నార్మల్ బేబీని ఎలా చూస్తామో అలాగే చూడండి అని చెప్పారు. ఓకే, అప్పటి నుంచి కూడా మేము ఇంకా బేబీని ఎలా చూడాలో అలాగే చూస్తున్నాంలేండి. కానీ ఇంకా నా బేబీని కొంచెం జాగ్రత్తగా చూడాలి. అంటే అమ్మాయి ప్రాబ్లం ఉంది కదా అనేసి ఆలోచనలో మేమేం లేదండి, అసలు దాని గురించి మర్చిపోయాం. కానీ ప్రతి ఎక్కడికి వెళ్ళినా సరే దేవుణ్ణి కోరుకునేది నా బేబీకి ఏం కాకూడదు, క్యూర్ అయిపోవాలి, అంతా మంచిగానే ఉండాలి అనేసి దేవుణ్ణి కోరుకుంటూ ఉంటాము. ఇంకేం అడుగుతామండి, దేవుడి ఇష్టం, ఆయన చేతుల్లోనే అంతా ఉంటుంది అనేసి మేమైతే దేవుడికే వదిలేసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది పిల్లలు ఉన్నారండి. వాళ్ళని చూస్తే నాకు ఎంత బాధేసిందంటే, ఎందుకు చిన్న పిల్లలతో ఇలా ఆడుకుంటున్నావు దేవుడా అనేసి. పుట్టిన బిడ్డండి అప్పుడు నేను అంటే ఇంకా నా ఓపీ వచ్చిందా వెళ్ళి నా మా పాపని తీసుకుని అక్కడ నిలబ నిలబడుకొని ఉన్నాను. చిన్న బేబీ అండి, అప్పుడే పుట్టిందో ఏమో, అంటే ఫస్ట్ డే సెకండ్ సెకండ్ డేనో తెలీదు. ముక్కులో పైపులు ఆక్సిజన్ పెట్టుకొని తీసుకొని వచ్చి నిలబడుంటే అసలు నా ప్రాణం ఎలా అల్లాడిపోయిందంటే, నా ఫస్ట్ బిడ్డ, నాకు ఇది మూడో బిడ్డ అండి. ఫస్ట్ ఒక బేబీ పుట్టి చనిపోయింది, అమ్మాయే. తను హాస్పిటల్లో ఒక ప్రాబ్లం వల్ల హాస్పిటల్లోనే ఉండి టెన్ డేస్ ఉండిందండి, చనిపోయింది. ఆ పది రోజులు కూడా నేను ఎంత నరకం అనుభవించానంటే, ఎప్పుడెప్పుడు నా బిడ్డ నా చేతుల్లోకి వస్తుందా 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 అని ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాసిపోయేలాగా చూసి చివరికి తన ప్రాణం లేని ప్రాణం లేకుండానే నా దగ్గరకు వచ్చి చేరిందండి.
నాకు ఆ బేబీని చూడగానే నా పెద్ద బేబీ అంటే నాకు ఫస్ట్ పుట్టిన బేబీయే గుర్తొచ్చింది. నేను అప్పటి నుంచి కూడా చిన్నపిల్లల్ని చూస్తే కోరుకునేది ఒక్కటే, పుట్టినప్పుడే ఏ బాధని ఇవ్వద్దు దేవుడా అనేసి. ఎందుకంటే వాళ్ళకు తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఎలా అనుభవిస్తారు, అన్ని ఇంజక్షన్లు అంత రక్తం తీస్తూ ఉంటే బిడ్డలు ఎలా తట్టుకుంటారు దేవుడా అనేసి నేను దేవుణ్ణి కోరుకుంటానండి. కొంచెం పెద్ద అయిన తర్వాత అంటే వాళ్ళు ఏ జన్మలో ఏ తప్పు చేసుంటారో ఏ పాపం చేసుంటారో తెలియదు, అందుకే అలా ఇస్తారు అంటారు. కానీ కొంచెం వాళ్ళకి ఊహ తెలిసిన తర్వాత వాళ్ళు తట్టుకునే శక్తి వచ్చిన తర్వాత అలా చేసినా సరిపోతుంది. కానీ వాళ్ళకి తట్టుకునే శక్తి లేకుండా ఊహ తెలియని వయసులో అలా చేయడం ఎంత మనసుకు బాధ. పిల్లల్ని చూసి వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా బాధపడి ఉంటారు. ఆ బిడ్డతో వాళ్ళ డాడీ వచ్చాడంటే ఇంకా వాళ్ళ మమ్మీ డెలివరీ అయి ఉంటుంది, తను రాలేదు. కానీ తను బెడ్లో ఉండి ఎంత నరకం అనుభవించి ఉంటుందో నాకు తెలుసు, నేను అనుభవించానండి ఆ నరకం. ఇంకా మా బేబీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం. మీరు గెస్ చేస్తే చెప్పండి అసలు ఏం ప్రాబ్లం ఉంటుంది ఏంటి అనేది. ఇంకా బేబీని తీసుకెళ్ళి టెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ప్రాబ్లం ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయింది, నో ప్రాబ్లం. ఇంకా ఒక ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ రండి చూద్దామని చెప్పారు. ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయిందని చెప్పారు. ఇంకా ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ వెళ్తే ఆ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం కూడా క్యూర్ అయిపోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా బ్లెస్ చేయండి. ప్రాబ్లం ఏంటి అనేది చెప్పకుండానే నువ్వు ఇన్ని చెప్తున్నావమ్మా అనుకోవద్దు, నేను చెప్పనండి. ఎందుకంటే జాలి చూపించే వాళ్ళు ఉంటారు అండ్ ఇలాగా అవ్వాల్సిందే అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని నేను ఇంతవరకు ఎవ్వరికీ చెప్పుకోలేదు. మా ఇంట్లో నాకు మా హస్బెండ్కి మాత్రమే, ఇంకా మా అమ్మ వాళ్ళ సైడ్కి వాళ్ళకి మాత్రమే తెలుసు, ఇంకా ఎవరికి తెలియదు. చెప్పుకుంటే ఎవరు ఏం చేయలేండి, లోపల ఏమనుకుంటారో ఏమో అనేసి ఇంకా ఎవరికైతే చెప్పుకోలేదు. ఎవరికైనా చెప్పుకుంటే మనకి ఏమన్నా వస్తుందా? దేవుడికి చెప్పుకుంటే దేవుడు ఏదైనా క్యూర్ చేయగలడు, అందుకని దేవుడికే చెప్పుకుంటున్నాము. ఇంకా బయటకైతే హ్యాపీగానే వచ్చాము. ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయింది కదా, ఇంకా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫోర్ మంత్స్లో క్యూర్ అయిపోతుంది అనే విధంగానే బయట వచ్చామండి. నేను ముందుగానే మా హస్బెండ్ చెప్పాను, ప్రాబ్లం క్యూర్ అయితేనే, అంటే వెళ్ళేటప్పుడు పాప ఐస్ క్రీమ్ అలాంటివి అడిగింది, క్యూర్ అయిపోతే రిటర్న్లో తీసుకుందాంలే అనేసి అలాగే జరిగింది. ఇంకా రిటర్న్ అయిపోయిన తర్వాత దారిలో ఒక దగ్గర ఒక బండి దగ్గర ఆపి ఐస్ క్రీమ్ తీసుకొని తినేసి ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. అది అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా దేవుడు ఒకటే అనుకుంటున్నాను, చిన్నపిల్లలకి ఇలాంటి ప్రాబ్లం ఇవ్వద్దు.